గుంటూరు, విజయవాడ నుంచి మధ్యాహ్నం పూట విశాఖపట్నం వెళ్ళాలి అనుకునే ప్రయాణికులకు బెస్ట్ ట్రైన్ janmabhoomi express. ఈ ట్రైన్ ప్రతిరోజు అందుబాటులో ఉంటుంది. janmabhoomi express లింగంపల్లి నుంచి విశాఖపట్నం వరకు ప్రయాణిస్తుంది. ఈ ట్రైన్ నెంబర్లు 12806 లింగంపల్లి నుంచి విశాఖపట్నానికి, 12805 విశాఖపట్నం నుంచి లింగంపల్లికి. janmabhoomi express విజయవాడలో మధ్యాహ్నం 1:10 బయలుదేరి విశాఖపట్నంకు రాత్రి 7:45 చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో విశాఖపట్నంలో ఉదయం 6:20 బయలుదేరి మధ్యాహ్నం 12:05 విజయవాడ చేరుకుంటుంది. విజయవాడలో బయలుదేరిన janmabhoomi express నూజివీడు, ఏలూరు, తాడేపల్లిగూడెం, రాజమండ్రి, సామర్లకోట, అన్నవరం, తుని, యలమంచిలి, అనకాపల్లి, దువ్వాడ స్టేషన్ల ద్వారా విశాఖపట్నం చేరుకుంటుంది. ఇందులో జనరల్ బోగీలు, సెకండ్ సీటింగ్ బోగీలు, ఏసీ చైర్ కార్ బోగీలు, ఏసీ 3 టైర్ బోగీలు ఉన్నాయి.